పార్వతీపతయే హర హర మహాదేవ. యస్సర్వజ్ఞైతీర్యతే యమపితః ప్రాజ్ఞానయేనాజ్ఞత యస్మై చ స్పృహయచ్చశేష జనత యస్మాన్న మృగ్యం వజతు యస్య ప్రేమలతాభివర్షతి శుభాన్ యస్మిన్ మనో ముచ్యతే సోవ్యాత్ సర్వ విభక్తి గమ్య చరణ శ్రీకామకోటీశిత శ్రీకామకోటీశిత. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదు తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. యస్వానుభావమఖిలశ్రుతిసారమేకం అధ్యాత్మదీపం అతిథితీరశతాంతబోంధం సంసారిణాం కరుణయా పురాణగుహ్యం తం వ్యాససూనూపయామి గురుం మునీనాం తం వ్యాససూనూపయామి గురుం తం వ్యాససూనూపయామి గురుం మునీనాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం. ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుకశౌనక భీష్మదాల్భ్యాన్ ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుకశౌనక భీష్మదాల్భ్యాన్ రుక్మాంగదార్జున వశిష్ఠ విభీషణాదీన్ సర్వానిమాన్ పరమ భాగవతాన్ స్మరామి. స్వస్య స్వసతాం సన్మంగళాని సంతు. ఏకైక శ్లోక పఠనశ్రవణమాత్రేణ వక్తృశ్చ శ్రోతॄణాం అఖిల పాపాపనోదన పఠీయతి శ్రీమద్భాగవత సప్తాహ యజ్ఞాన యజ్ఞే సప్తమ దివసే అద్యకథా ప్రసంగద్వారా పూర్వకథా కించిత్ ప్రస్తూయతే. హరయే నమః, హరయే నమః, శ్రీ హరయే నమః. శ్రీ పరమేశ్వరుని యొక్క గురువుల యొక్క పరిపూర్ణమైనటువంటి కరుణా కటాక్ష వీక్షణములతో ఈ కొల్లూరు గ్రామంలో శ్రీమద్భాగవత సప్తాహ జ్ఞానయజ్ఞం అష్టోత్తర శతం 108 సంఖ్యను పూరించుకుంటున్నది. ఈ కొల్లూరు గ్రామంలో దాదాపుగా 10 సంవత్సరాల బట్టి ఇక్కడ నేనే ప్రవచనం చేస్తున్నాను. ఆ పరమేశ్వరుని యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహంతో ఈ గ్రామంలో ఎవరెవరైతే ఉన్నారో ఇక్కడికి రాకపోయినప్పటికీ కూడా ఈ దూరశ్రవణ యంత్రముల ద్వారా చాలామంది శ్రవణం చేస్తున్నారని తెలిసింది. సాక్షాత్తు ఎవరు శ్రవణం చేసినా జరగమైనా మా అమ్మ ఉన్నది జగదీశ్వరి అమ్మవారు ఉన్నారు, వారు శ్రవణం చేస్తారు. సాక్షాత్తు అందరికీ కూడా జగజ్జనకుడైనటువంటి ఆ పరమేశ్వరుడు శ్రవణం చేస్తాడు. కాబట్టి అందరికీ కూడా ఆ పరమాత్మ యొక్క ఆయురారోగ్య, పరమాత్మ అనుగ్రహంతో ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధులు కలగాలని, అంతేకాకుండా ఈ సప్తాహ జ్ఞానయజ్ఞం ప్రారంభం చేసినప్పటి నుంచి ఉభయదాతలుగా కొంతమందిని ఏర్పాటు చేశారు. కేవలం వాళ్ళు ద్రవ్యం ఇవ్వడమే కాకుండా చక్కగా ఇక్కడికి వచ్చి చక్కగా భగవంతుడికి పూజ చేసుకొని శ్రవణం చేస్తున్నారు చాలామంది ఉభయదాతలు. వాళ్లకు కూడా భగవంతుడు చక్కగా పరిపూర్ణమైనటువంటి ఆయురారోగ్య ఐశ్వర్యాదులను ఇచ్చి అందరికీ సంపూర్ణమైనటువంటి పరిపూర్ణ భక్తి జ్ఞాన వైరాగ్యాలన్నీ ప్రసాదించుగాక అని ఆ భగవంతుడికి నమస్కారం చేస్తూ ఈరోజు గ్రంథం ఉపక్రమం చేస్తున్నా. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ. స్వస్యస్తు స్వస్యస్తు. అందరికీ కూడా క్షేమం కలగాలి అని ఆ దివ్యమైనటువంటి ఆశీస్సులు చెబుతారు పౌరాణికులు. సరే, నిన్న మనం ఎక్కడి దాకా మనం వచ్చాము అంటే నిన్న కథ అందరికీ కూడా చక్కగా జ్ఞాపకమే ఉంటుంది. నిన్న మనం దాదాపుగా భ్రమరగీతల దాకా మనం వచ్చేసాం. దివ్యమైనటువంటి భ్రమరగీతలు మనం చెప్పుకోవాలి ఇవాళ. ఆ